సూర్యాపేట జిల్లా మద్దిరాల మండల కేంద్రంలో గల అన్నదాత ఫెర్టిలైజర్ షాప్లో తుంగతుర్తి సీఐ శ్రీనివాస్ నాయక్ ఆధ్వర్యంలో శుక్రవారం రోజు ప్రత్యేకత తనిఖీ నిర్వహించారు. గతంలో ఈ షాప్లో మద్దిరాల గ్రామానికి చెందిన ఓ రైతు నకిలీ కలుపు మందు కొనుగోలు చేసి మోసపోయానంటూ బాధిత రైతు కన్జ్యూమర్ కమిషన్ని ఆశ్రయించాడు.
ఇది ఎన్ని బస్తాలు మొత్తం?
888. రెండు లోడ్లు వచ్చింది.
ఆఫీసర్ ఉందా?
అవును.
అన్నా? స్టార్ట్ చేసినా? ఇప్పుడే మార్నింగ్ చెప్పింది సారు, స్టార్ట్ చేసినాం ఇప్పుడు. టెంట్ గింటు అవన్నీ పెట్టి, ఆ బ్యారికేడింగ్ పెట్టి ఫోటో దిగి వచ్చినాయి ఇప్పుడే. వినండి, ఒకవేళ ఎవడన్నా చెప్పి షాప్స్ కానీ ఎవడన్నా కానీ అందరికీ మొన్న మీటింగ్ పెట్టాము, వచ్చారా మీరు?
అవును, వచ్చింది, వచ్చింది.
మన డీలర్ మీటింగ్ వచ్చినాయన తెలుసో లేదో చాలా సీరియస్గా నడుస్తుంది.
వచ్చింది.
రైతులు నీకు అన్యాయం జరిగినా, మోసం చేసినా, మనం ఏమైనా నకిలీ విత్తనాలు అమ్మినా కూడా దీని మీద సివియర్ యాక్షన్ ఉంటుంది, కేసు కడతాము, పీడీ యాక్ట్లు వేస్తాం. ఇదైతే వదిలేదు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో. కంపల్సరీ రైతులకి నిర్ణయించిన రేటుకి అమ్మాలి, వాళ్ళకి రసీదు ఇవ్వాలి.
ఇస్తున్నాను.
రైతులకు ఎక్కడ ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి.
ఓకే.
ఏదైనా చిన్న మిస్టేక్ అయిపోయి మీకు ఎవడన్నా నకిలీ విత్తనాలు అని చెప్పి తీసుకొచ్చి మిమ్మల్ని అమ్మినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. మీకు ఎవరైనా తెలిసినా కూడా మేము వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం.
ఓకే.
చూస్తాం, మేము డైలీ చెక్ చేస్తూనే ఉంటాం, వస్తూనే ఉంటాము.
Okay sir, ఓకే.
ఏదైనా చిన్న మీ కంపల్సరీగా అక్కడ స్టాక్ బోర్డు మీద మీది ఏముందో డిస్ప్లే మీద కంపల్సరీ మెయింటైన్ చేయాలి, స్టాక్ రిజిస్టర్ మెయింటైన్ చేయాలి. మీరు ఎప్పటికప్పుడు ఆ స్టాక్ వచ్చింది కూడా ఎప్పటికప్పుడు రాస్తూనే ఉండాలి.
రాస్తూనే ఉంటాను.
ఏ వాళ్ళకి రాయలేదు, రాయండి అది.
ఇవాళ కంటే అది బుక్లో రా.
ఆ?
20 గంటలు పంపించేస్తాను.
ఏదమ్మా?
20 గంటలు పంపించేస్తుంది.
ఏది నీకా?
సీడ్స్ ఎన్ని టైప్స్ ఉన్నాయి ఇక్కడ? ఐదు రకాలు ఉన్నాయి. పత్తి.
ఈ స్టాక్ ఇదేనా నీకాడ ఉన్నది? ఏ నగర్ వాళ్ళు?
లోపల.
ఇవి
పత్తి.